హిందీలో విడుదలై సంచలనం సృష్టించినటువంటి ఛావా అనే చిత్రం నేడు చూడడం జరిగిందండి తెలుగు భాషలో. మీ అందరికీ తెలుసు, నేడు ప్రపంచవ్యాప్తంగా తెలుగు భాషలో కూడా విడుదలైంది ఛావా అనేటటువంటి సినిమా. ఇది కూడా నేను వెళ్ళి చూసి రావడం జరిగిందండి. ఎందుకు అనంటే మొన్న హిందీలో నాకు పూర్తిగా ఆ యొక్క సంభాషణ అర్థం కాలేదు, కానీ తెలుగు భాషలో మాత్రం అద్భుతంగా అర్థమైందండి. చాలా బాగుంది. అంటే చరిత్ర తెలుసు కాబట్టి హిందీ భాషలో చూసినప్పటికీ కూడా ఆ విషయం ఏమిటి అని అర్థమైపోయింది. కానీ తెలుగులో చూసినప్పుడు 100కు 100% అర్థమైందండి. 100కు 100 మార్కులు వేయచ్చు. ఇది హిందీ నుండి తెలుగులోకి డబ్బింగ్ చేసినటువంటి సినిమా అని మనకు ఎక్కడా కూడా అనిపించదు, అనిపించే అవకాశం లేదు. అంత చక్కగా ఆ యొక్క డైలాగులన్నీ కూడా తెలుగు భాషలో వ్రాయడం జరిగిందండి. ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు నిర్మాతలు. తెలుగు భాషలో ఇంత అద్భుతంగా అందించినందుకు నిర్మాతలకు అలాగే గీతా ఆర్ట్స్కు కూడా మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఏదో కొంతమంది గొంతు బాగోలేదన్నారు, రకరకాలుగా ఉందన్నారు. ఏమీ లేదండి, తెలుగు భాషలో చాలా అద్భుతంగా వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క తెలుగు హిందువు కూడా చూడాలి. చూసి మన పూర్వీకులు హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం కోసం, ముఖ్యంగా దక్షిణ దేశంలో మొఘలాయులు ప్రవేశించకుండా, వాళ్ళను కాలు పెట్టనివ్వకుండా మరాఠా సామ్రాజ్యం ఏ విధంగా అడ్డుగోడలాగా నిలబడింది అని మనకు స్పష్టంగా చెబుతుంది ఈ సినిమా. తప్పక పెద్దవాళ్ళు చూడండి, పిల్లలకు చూపించండి, ఇలాంటివి చూపించండి. అంతేకాని అర్థం లేని దొంగతనాల సినిమాలు కాదు. స్వస్తి.